నా పేరు Sivaprashanth, Bhadrachalam, CPML mass line party. రేపు తెలంగాణ వ్యాప్తంగా బీసీ సంబంధించినటువంటి 42 రిజర్వేషన్ దానికోసం జరిగేటువంటి బంద్ సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. దాంతోపాటు బీసీలకు సంబంధించినటువంటి 42% ఉన్నటువంటి రిజర్వేషన్ ఏదైతుందో ఖచ్చితంగా కావాల్సిందే. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాకోకుండా భారతదేశంలో ఉన్నటువంటి అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళం 235 కులాలు ఉన్నటువంటి ఈ మొత్తం కూడా ఈ 235 కులాలలో సబ్కల సంబంధించినటువంటి కులాలు చాలా ఉన్నాయి. వాళ్ళు కనీసం బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. దీంట్లో కాకుండా ఉద్యోగాలలో అట్లాగే నిధులలో ప్రతి దాంట్లో కూడా బీసీల మొత్తాన్ని కూడా కొరత ఏర్పడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఆ పద్ధతిలో చేస్తూ ఉన్నాయి. దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఒక పక్క నేను బీసీ అని చెప్పి చెప్పుకున్నటువంటి నరేంద్ర మోడీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఏ ఒక్కరు కూడా కనీసం కూడా బీసీ సంబంధించినటువంటి వారందరినీ కూడా ఓట్ బ్యాంక్గా వాడుకుంటా ఉన్నారు తప్ప చట్టసభల్లో కానీ అట్లాగే ఉద్యోగాలలో కానీ అట్లాగే సంబంధించినటువంటి వెనకబడినటువంటి వాళ్ళకు కూడా చేయూతనిచ్చే పరిస్థితులలో కూడా ఈరోజు ప్రభుత్వాలు మాత్రం లేవని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ స్పష్టంగా చెప్తా ఉంది.